నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన కలిగి ఉండాలి. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలో లయన్స్ వృద్ధాశ్రమం నందు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ విచ్చేశారు. ముందుగా లయన్స్ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు ఉచిత భోజన వితరణ కార్యక్రమం నిర్వహించిన అనంతరం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఒకటవ తేదీన నిర్వహిస్తారని, ఎయిడ్స్ వ్యాధి పట్ల అవగాహన పెంచడం, ఎయిడ్స్ వ్యాధితో మరణించిన వారిని స్మరించుకోవడం, ఎయిడ్స్ వ్యాధికారక హెచ్ఐవికి వ్యతిరేకంగా పోరాడటం కోసం ఈ రోజును జరుపుతామని, ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్న వారికి కొండంత ధైర్యంగా తమ ప్రభుత్వం ఉంటుందని, ఎయిడ్స్ వ్యాధి బారిన పడిన వారు కృంగిపోకూడదని, మంచి అలవాటుతో పోషక పదార్థాలను తీసుకోవడం ద్వారా మరింత కాలం ఆనందంగా జీవించవచ్చని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని అన్నారు. ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులను చులకనగా చూడటం, వారిని దూరంగా పెట్టడం వంటివి చేస్తూ వారిని మరింత క్షోభకు గురి చేయవద్దని, వారిని అన్ని విధాలుగా ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్తో పాటు Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, Janasena మండల అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, తెలుగుదేశం పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన పట్టణ అధ్యక్షులు Ranga Ramesh, B J P convener Bandi Satyanarayana, Lions వృద్ధాశ్రమం నిర్వాహకులు బండి వెంకటేశ్వరరావు మరియు రెడ్ క్రాస్ సంస్థ సభ్యులు, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎయిడ్స్ రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు బండి వెంకటేశ్వరరావు గారికి, సత్య ఆదివిష్ణు గారికి, చెప్పడు సూర్యనారాయణ గారికి, కోన సత్యనారాయణ గారికి, వేదికను అలంకరించిన Telugu Desam Town President Kommina Venkateswara Rao గారికి, బీజేపీ ప్రెసిడెంట్ బండి సత్యనారాయణ గారికి, జనసేన ప్రెసిడెంట్ Ranga Ramesh గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
రెడ్ క్రాస్ అనే సేవా సంస్థ ప్రపంచంలో ఎక్కడ ఆపద ఉన్నా ముందు ముందుండి సహాయ సహాయం చేసే ప్రపంచంలో ఏకైక సంస్థ. అది బ్లడ్ అవనివ్వండి, లేకపోతే వరద వచ్చినప్పుడు వాళ్ళకి సహాయం అవనివ్వండి, ఎయిడ్స్ ఉన్న వాళ్ళకి ఏ కార్యక్రమమైనా మానవ విరోధానికి అవసరమైన ఏ సహాయమైనా ముందుండి ఆదుకునే సంస్థ రెడ్ క్రాస్ సొసైటీ. అటువంటి సంస్థలో సభ్యులైన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే ఈరోజు ఇక్కడ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వృద్ధాశ్రమం నడుపుతున్నారంటే ఎంతో వ్యయ ప్రయాసాలకి లోనయ్యి డబ్బు ఖర్చు పెడతాం వేరు, కానీ వృద్ధులకి అవసరమైన వెంటనే సహాయం చేయవలసిన అవసరం ఉంది. ఏ టైం ఒక్క అరగంట లేట్ అవుతే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. గతంలో nidadavolu ఎడ్యుకేషన్ సొసైటీ తరపున వృద్ధాశ్రమం పెడతానికి రాజేశ్వరి రామకృష్ణ గారు ముందుకు వచ్చారు. వారు నేను ఫిఫ్టీ పర్సెంట్ టోటల్ కాస్ట్ని బేర్ చేస్తాను, ఫిఫ్టీ పర్సెంట్ మీరు పెట్టి వృద్ధాశ్రమం పెట్టమన్నారు. అప్పుడున్న పెద్ద టౌన్లో పెద్దలు అందరూ కూర్చొని ఆలోచించి మనం డబ్బు ఖర్చు పెట్టగలం కానీ మెయింటైన్ చేయలేం అని విరమించుకున్న పరిస్థితి ఆ రోజు. అటువంటిది ఈ Thimmarajupalem లో అటు రోటరీ ఇటు లయన్స్ రెండు వృద్ధాశ్రమాలు నడపడం అభినందనీయం. వాళ్ళకి నా అభినందనలు తెలియజేస్తాను. Thank you very much.
AIDS దినోత్సవం సందర్భంగా ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఎయిడ్స్ బారిన పడినటువంటి కొంతమందికి మనోధైర్యాన్ని కల్పించాలనేటువంటి ఆలోచనతోటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి పెద్దలు బండి వెంకటేశ్వరరావు, అదేవిధంగా చప్పిడి సూర్యనారాయణ గారు, కోన సత్యనారాయణ గారు, అదేవిధంగా ఆది విష్ణు గారు, ఈ ఆహ్వాన కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ ఆదిబాబు గారు, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్ముని వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా పాల వీరస్వామి గారు, అదేవిధంగా వైద్య సేవలు నిరంతరం అందిస్తున్నటువంటి డాక్టర్ ప్రసాద్ గారు, బండి గోపాలకృష్ణ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు Ranga Ramesh గారు, అదేవిధంగా మండల జనసేన పార్టీ అధ్యక్షులు వెంకటరత్నం గారు, అదేవిధంగా పాషా గారి గురించి చెప్పాను. అదేవిధంగా ఇక్కడ నాయకులు, స్థానిక నాయకులు మణికంఠ గారు, వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎయిడ్స్ నివారణ గురించి కార్యక్రమాలు నిర్వహించుకుంటున్న సందర్భంలో ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేటువంటి విషయంలో ఎవరైతే హెచ్ఐవి బారిన పడ్డారో వారిని మనోధైర్యం కల్పించడం, వారు కూడా హెచ్ఐవి వచ్చినంత మాత్రాన వారిని దూరంగా ఉంచకూడదు, అందరితో కలిసి జనజీవన స్రవంతిలో కలిపే విధంగానే ఉంచాలనేటువంటి మాటని ప్రపంచవ్యాప్తంగా మనందరం చెప్పుకునేటువంటి మాటలో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వారు కూడా అర్థం చేసుకోవాల్సింది, హెచ్ఐవి వేరు, ఎయిడ్స్ వేరు. హెచ్ఐవి సోకినంత మాత్రాన, డాక్టర్ గారు ఉన్నారు, వారికి బాగా తెలుస్తుంది, హెచ్ఐవి సోకినంత మాత్రాన ఎయిడ్స్ వచ్చినట్టుగా కాదు. హెచ్ఐవి సోకి అది ఎయిడ్స్గా మారడానికి దానికి కొంత కాల పరిమితి ఉంటుంది. ఈ హెచ్ఐవి ప్రవేశించిన తర్వాత విండో పీరియడ్ అనేది కూడా కొంత ఉంటుంది. ఆ విండో పీరియడ్ అనేది మనిషి యొక్క ఆరోగ్యాన్ని బట్టి రెండు వారాల నుంచి ఆరు నెలల వరకు కూడా అది బయటికి రావటానికి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హెచ్ఐవి ఎక్స్పోజ్ అయ్యాం మేము అనేటువంటి భావన కలిగిన వారు ఎవరైనా సరే ఆ టెస్టులు చేయించుకుని హెచ్ఐవి పాజిటివ్ అని తెలిస్తే ఆ హెచ్ఐవి పాజిటివ్ నుంచి ఎయిడ్స్గా మారి అది ప్రాణాంతకంగా తయారయ్యే లోపల కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే హెచ్ఐవి సోకినంత మాత్రాన ప్రాణాపాయం ఉంటుందనేటువంటి మాట లేదు. హెచ్ఐవి సోకిన తర్వాత, సోకిందనేటువంటి టెస్టుల్లో నిరూపణ అయిన తర్వాత ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండి ఇతరత్ర ధూమపానం కానీ మద్యపానం కానీ ఇలాంటి ఏమైనా అలవాట్లు ఉంటే వాటికి దూరంగా ఉండి సరైనటువంటి పోషకాహారాన్ని తీసుకోగలిగితే అది ఎయిడ్స్గా రూపాంతరం చెందడానికి చాలా టైం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అది సంవత్సరాల తరబడి ఎయిడ్స్గా రూపాంతరం చెందకుండా ఉండేదానికి అవకాశం ఉంది. కాకపోతే హెచ్ఐవి సోకిందనేటువంటి దాన్ని పులితే ఏమవుతుందో తెలియదు అన్నట్లుగా రకరకాల వ్యసనాల్లో ఉండిపోతే మాత్రం అది తొందరగా ఎయిడ్స్గా రూపాంతరం చెందుతుంది. తప్పితే దానికి జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యకర వాతావరణంలో ఉండి మంచి గాలి వెలుతురు ఉండేటువంటి ప్రాంతాల్లో నివసించి దాంతోపాటు మంచి నీరు, అదేవిధంగా సిగరెట్లు కాల్చడం, మద్యపానం లాంటివి దూరంగా ఉండి ఉండగలిగితే మాత్రం హెచ్ఐవి ఎయిడ్స్గా మారడానికి చాలా సమయం పడుతుంది. మంచిగా ఇతరులు ఎలా జీవిస్తున్నారో అలాగే జీవించేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఇవాళ ఎయిడ్స్ వచ్చిన తర్వాత కూడా యాంటీ రిట్రోవైరల్ డ్రగ్స్ అనేవి ఉంటాయి. అవి నిరంతరంగా వాడినట్లయితే ఏఆర్టీఎస్ అంటారు. ఆ ఏఆర్టీఎస్ డ్రగ్స్ని నిరంతరంగా ఆ మందులు మీ జీవనకాలాన్ని పెంపొందించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా మీ అందరికీ ఎవరైతే హెచ్ఐవి బారిన పడ్డారో వారందరికీ ఒకటే మనవి చేస్తున్నాను, మీరు ధైర్యం కోల్పోకుండా ఉండాలి. మొట్టమొదటి ధైర్యం కోల్పోకుండా ఉండి మనం ఇతర మనుషుల్లాగే జీవించగలం, మంచి జీవితాన్ని గడిపితే అనేటువంటి ఆలోచన ముందు మీరు తీసుకోండి. కొంత కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. వచ్చినప్పటికీ కూడా మీరు ఆరోగ్యకరంగా వాతావరణంలో ఉండగలిగితే, మంచి ఆహారాన్ని తీసుకోగలిగితే, అందుకే ఇవాళ తక్కువ డబ్బుతోటి ఖర్చు అయ్యేటువంటి అనేక రకాల పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని కూడా ప్రభుత్వం సప్లై చేస్తుంది. వాటిని కూడా మీరు స్వీకరించి వాటిని పొంది వాటిని తినడం ద్వారా మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ సందర్భంగా ఒక్కటే మనవి చేస్తాను మీ అందరికీ, దయచేసి హెచ్ఐవి సోకిందనేటువంటి ఆలోచనతోటి ఎవరు కూడా భయభ్రాంతులకు లోను కావద్దు. ఆ హెచ్ఐవి ఎయిడ్స్గా రూపాంతరం చెందడానికి చాలా సమయం ఉంటుంది. ఈ సమయాన్ని మనం ఉపయోగించుకుని ఆ మధ్యకాలంలో మనం సరైనటువంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవిస్తే ఎయిడ్స్గా మారదు, చనిపోవడానికి కూడా అవకాశం తక్కువ ఉంటుంది, ఇతర మానవుల్లాగే బతికేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఇవాళ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు ఇచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో, అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఇచ్చేటువంటి యాంటీ రిట్రోవైరల్ డ్రగ్స్ ఏవైతే ఇస్తారో అవి క్రమం తప్పకుండా వాడడం, దాంతోపాటు పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తినడం, వీటి ద్వారా మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏదైనప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఎయిడ్స్ నివారణ కార్యక్రమంలో భాగంగా ఈరోజు నిడదవోలు పట్టణంలో, ముఖ్యంగా Thimmarajupalem లో ఈ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వెంకటేశ్వరరావు గారిని కానీ ఆయన మిత్ర బృందాన్ని కానీ ప్రత్యేకంగా అభినందిస్తూ, మీరందరూ కలిసి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం వల్ల రాబోయే రోజుల్లో మనం మంచిగా ఎయిడ్స్ రహిత సమాజాన్ని స్థాపించడానికి వీలుగా మనందరం కృషి చేయాలని, దాంతోపాటు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు గతంలో, సైలెన్స్ను బ్రేక్ చేయమని. ఎయిడ్స్ గురించి మాట్లాడడమే తప్పుగా భావించేటువంటి సమయంలో ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మనం సైలెన్స్ను బ్రేక్ చేయాలి, నిశ్శబ్దాన్ని ఛేదిద్దాం, ఛేదించి ఎయిడ్స్ గురించి మాట్లాడదాం, మాట్లాడితే అందరిలోనూ కూడా ఒక రకమైన చైతన్యం వస్తుంది, దాని ద్వారా మనం ఎయిడ్స్ అరికట్టవచ్చు. ఎయిడ్స్ని కంట్రోల్ చేయడానికి మరొక ముఖ్యమైనటువంటి అంశం సేఫ్ సెక్స్ అనేటువంటిది కూడా తప్పనిసరిగా పాటించాలి. ఎవరైతే ఆ రకమైనటువంటి భయభ్రాంతులకు ఉన్నారో వారు సేఫ్ సెక్స్ అనేటువంటిది కూడా చాలా ముఖ్యం. ఖచ్చితంగా కండోమ్ను ఉపయోగించడం అనేటువంటి దాని గురించి మాట్లాడటానికి కూడా ఎవరు మొహాట పడక్కర్లేదు. కండోమ్ను ఉపయోగించడం అనేటువంటిది కూడా దాన్ని ప్రధానమైన అంశంగా తీసుకోవాలి. దాంతోపాటు సరైనటువంటి ఆరోగ్యకరమైన వాతావరణంలో ఉండాలి. ఇవన్నీ చేసుకోవడం ద్వారా ఎయిడ్స్ని రాకుండా నివారించుకోవడం అనేది ప్రధానం. వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవటం, ఎయిడ్స్ సోకిన తర్వాత, హెచ్ఐవి సోకిన తర్వాత ఎయిడ్స్ వరకు మారే లోపల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవటం, ఇవి చాలా ముఖ్యమైనటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ, దయచేసి ఎవరు కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా, నేను ఎవరిని ప్రత్యేకంగా చెప్పడం లేదు, ఎవరైనా ఆ భావనతో హెచ్ఐవి ఉందనే భావంతో ఉన్నవాళ్ళు ఉంటే మీరు మాత్రం ఏమి అధైర్యపడకండి. మీకు సమాజం సపోర్ట్గా ఉంటుంది, ప్రభుత్వం సపోర్ట్గా ఉంటుంది. మీకు అవసరమైనటువంటి యాంటీ రిట్రోవైరల్ డ్రగ్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన పోషక విలువలు ఉన్న ఆహారాన్ని ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని కాపాడుకోవటం అనేది మా ధర్మంగా మేము భావించి తప్పనిసరిగా సహకరిస్తామనేటువంటి మాటని మీరు గుర్తించి ధైర్యంగా ఉండాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.